ஃபோட்டோ <laughs> உண்டு <laughs> <laughs> పురపాలక సంఘ కార్యాలయంలో కేంద్ర మాజీ మంత్రి యువజనత శ్రీ జి వెంకటస్వామి గారికి వారి జన్మదినం పురస్కరించుకొని వారికి వారు చిత్రపటానికి గౌరవ చైర్పర్సన్ గారు అలాగే వైస్ చైర్పర్సన్ గారు గౌరవ కౌస్ సభ్యులు అందరూ ఇక్కడ వారికి జాదాపించడం జరిగింది కార్యక్రమంలో ముఖ్యంగా మన ఆయన చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి అభివృద్ధి వరకు చేసినటువంటి పరిచుకుంటూ వారికి వాళ్ళ ఆత్మహ్వాన పరిచుకొని ప్రభుత్వం ద్వారా అధికారికంగా మనం ఈ కార్యక్రమం చేసిన వాటిని వారిని మనం వాళ్ళు అడుచుకోవడం ఈ కార్యక్రమం మరి అధికారికంగా వెంకటానం గారి ప్రశాంతంగా ఆయనది అధికారికంగా చేయడం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆయన బడుగు బలహీన వర్గాలకు మంది కూడా గుర్చలు గుర్చలేసుకోవడానికి ఎన్నో భూములు ఇచ్చినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి గడ్డం వెంకట అయితే గుర్చల వెంకట సామ అని పేరు రావడానికి కారణం అక్కడ బడుగు బలైన వర్గాల ఎస్సీ ఎస్టీలకు కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయనను మరి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ప్రకటన చేయడం మా అందరికీ చాలా సంతోషం అదేవిధంగా వారికి మరోసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియదు పరిధిలో మాజీ కేంద్ర మంత్రి నట్టం వెంకటస్వామి జయంతి వేడుకలు నీటి కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు వైస్ చైర్మన్ గారు చేసి అందరి సమక్షంలో వారు జనని వారు సమర్థం మరి ఎందుకంటే వారు మరియు వర్గాలకు ఎన్నో సేవలు అందిస్తూ మరి ముందుకెళ్ళిన మామీలు మరి ఈ ప్రభుత్వము మరి అద్భుతంగా చేయాలని చెప్పగానే మరి ఈరోజు కూడా చేయడం జరిగింది మరొకసారి కలిసిన అందరికీ జయంతి శుభాకాంక్షలు